నెక్స్ట్ ఐటమ్ ట్రై చేద్దాం. quesadilla, చికెన్ quesadilla అనమాట. ఇది ఇక్కడ kadapa మీరు ఎక్కడ చూసుకున్నా కూడా ఈ డిష్ అనేది ఉండదు. సో వీళ్ళ దగ్గర the white fog dish special అనమాట. లైక్ చూడ్డానికి పిజ్జాలానే ఉంది కానీ పిజ్జా మనకి ఒకవైపే ఉంటుంది కదా. సో ఇది ఏంటి అంటే డబల్ షేడ్ పిజ్జాలా ఇలా వచ్చిందన్నమాట. లోపల మొత్తం జ్యూసీ జ్యూసీగా భలే ఉంది కదా. మొత్తం chicken and capsicum,
Red sauce pasta.
red sauce pasta.
Yes ma'am.
Okay, మనకి మాటల్లోనే మనకి మాటల్లోనే మన నెక్స్ట్ డిష్ కూడా వచ్చేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ special the white fog the మీ దగ్గర స్పెషల్ ఏంటి స్పెషల్ ఏంటి మీ దగ్గర మేము స్పెషల్ ఐటమ్ ట్రై చేయాలనుకుంటున్నాం అని అంటే వీళ్ళు ఈ ఈ ఐటమ్ని మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాం అని చెప్పి సో వాళ్ళు స్టార్ట్ చేశారనమాట. Chicken quesadilla. Yes, chicken quesadilla. బాబా బాబా లోపల ఒక సాస్ అనేది ఉందన్నమాట. అది కొంచెం టేస్ట్ అనేది మనకి డిఫరెంట్గా ఉంది. ఈ పైన పిజ్జా లేయర్ అనేది కూడా మరీ పిజ్జాలా థిక్గా కాకుండా చాలా పల్చగా ఉండి మనకి ఆ లోపల ఏదైతే పార్ట్ ఉంటుందో అది మనం ఎంజాయ్ చేయడానికి వీలుగా బాగుంది. మనకి దీంట్లో టేస్ట్ చేయడానికి సాసులు కూడా ఇచ్చారు, కానీ సాసులతో పని లేకుండా దీంట్లోనే ఆల్రెడీ ఒక సాస్ అనేది ఉంటుంది కదా, అది సరిపోతుంది. ఇక కొత్త టేస్ట్ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తున్నా. చూసారా నాకు ఎంత పెద్ద చికెన్ పీస్ వచ్చిందో.